జూలపల్లి మండల కేంద్రానికి చెందిన దేవసాని వెంకటేష్ ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన గ్రూప్ రెండు ఫలితాల్లో ఉద్యోగం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ విద్యార్థి యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు అమరగాని ప్రదీప్ కుమార్ గౌడ్ వెంకటేష్ను ఘనంగా సన్మానించి మెమెంటోతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రదీప్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని గ్రూప్ మైనస్ రెండు సాధించడం స్ఫూర్తిదాయకమని, విద్యార్థులు, యువత వెంకటేష్ నుండి ప్రేరణ పొందాలన్నారు. కష్టపడి ప్రణాళికబద్ధంగా చదివితే ఉన్నత లక్ష్యాలు సాధించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి యువత నాయకులు వేముల వెంకటేష్, కోడూరి రాజశేఖర్, అందె శ్రీరాజ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జూలపల్లి మండల కేంద్రానికి చెందినటువంటి దేవసాని వెంకటేష్ మంచి గ్రూప్ టూ ఇటీవల ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ఫలితాల్లో గ్రూప్ టూ సాధించడం మన జూలపల్లి గ్రామ మండల ప్రజలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి కష్టాన్ని నమ్ముకొని తన తల్లిదండ్రులు దేవసాని లక్ష్మి, రాజేశం వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచినారు. వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తెరిగి కష్టపడి జీవితంలో పైకి రావాలనేటువంటి మంచి ఉద్దేశంతో చిన్నప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని గ్రామీణ ప్రాంతం నుంచి కూడా చదువుకొని గ్రూప్ టూ స్థాయి అధికారిగా ఎంపిక అవడం నిజంగా కూడా మా అందరికి కూడా చాలా సంతోషం. ప్రతి విద్యార్థి ఎవరైనా కూడా తల్లిదండ్రుల కడుపులో పుట్టినప్పుడే సంతోషం కాదు, ఆ తల్లిదండ్రుల కడుపులో పుట్టిన పిల్లలు నలుగురితోటి పొగడించుకోబడినప్పుడు ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క హృదయం ఉప్పొంగుతుంది. ఆ విధంగా పుత్రోత్సాహం పుత్రుడు జనించకనే కలగదు అన్నట్టుగా ఈ యొక్క మన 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 సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి స్థాయిలో సమాజంలో నలుగురితో గౌరవింపబడ్డప్పుడు తల్లిదండ్రులు సంతోషపడతారు. ఆ విధంగా ఈరోజు వెంకటేష్ యొక్క జన్మ ధన్యమైంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి చదివించినందుకు వాళ్ళ కలలు సాకారం చేసే దిశగా తల్లిదండ్రుల యొక్క కష్టాలను తుడిచేసే విధంగా ఈరోజు గ్రూప్ టూ స్థాయి అధికారిగా ఎంపికవడం గ్రామీణ ప్రాంతంలో చదువుకునే విద్యార్థులందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం. గ్రామీణ ప్రాంతాలలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటే ఉద్యోగాలు రావని చెప్పి కార్పొరేట్ పాఠశాలలకు లేకపోతే పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న విద్యార్థులకు మాత్రం అవకాశాలు లభిస్తాయన్నటువంటి అపోహ దీంతో తుడిచివేయబడ్డది. కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. మనం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికోసం క్రమశిక్షణతోటి ఒక ప్రణాళికాబద్ధంగా చదివితే ఏదైనా సాధించవచ్చు అనే దానికి వెంకటేష్ యొక్క గ్రూప్ టూ సాధించడమే నిదర్శనం. తనను స్ఫూర్తిగా తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న విద్యార్థులందరూ కూడా కష్టపడి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకో నిర్దేశించుకొని తన స్ఫూర్తిగా తీసుకొని మీ అందరూ కూడా విద్యార్థులు చదువుకోవాలని చెప్పి భవిష్యత్తులో వెంకటేష్కి ఇంకా ఉన్నత ఉన్నతమైనటువంటి ఇక్కడికే ఆగిపోకుండా గ్రూప్ వన్ అదేవిధంగా సివిల్స్కి ప్రిపేర్ అయ్యి మన పుట్టిన గడ్డకు ఈ జూలపల్లి ప్రాంతానికి పేరు తీసుకొచ్చే విధంగా పైకి రావాలని చెప్పి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ తనకి ఆ అమ్మవారు ఆ విధంగా శక్తిని, ధైర్యాన్ని, ఆశీర్వాదాలు అందించాలని కోరుకుంటూ మరొకసారి వెంకటేష్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ మిగతా యువకులందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహించిన పద్మశాలి యువతకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.